హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. నేను మీ ప్రియాంకని. ఈరోజైతే ఫారం కోడి చికెన్ కూర అయితే వండుతున్నానండి. దానికి కావాల్సిన చికెన్ అయితే శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. చూసారా చికెన్ అయితే ఎలా ఉందో. దీన్ని అయితే విలేజ్ స్టైల్లో నాటుకోడి, రెండో నాటుకోడి అని కూడా అంటారండి. మనం శుభ్రంగా అయితే కడిగి పెట్టుకున్నాం కదా. దీంట్లో నేను మొన్న ఒక పద్ధతి చేశాను, మన ఛానల్ అయితే ఉంటుంది చూడండి, Priyanka mana inti village chefలో ఉంటుంది. ఇది రెండో స్టైల్ అండి. ఇప్పుడైతే ఈ చికెన్ కడిగి పెట్టుకున్నాం కదండి, దీంట్లో మనం అయితే మ్యారినేట్ చేసుకోవాలి. దానికి కావాల్సిన ప్రాసెస్ అయితే చెప్తాను చూడండి. కారం, చిటికెడు పసుపు, ఈ చికెన్ కావాలంత ఉప్పు అయితే వేసుకుందామండి. మళ్ళీ కూరలు అయితే వేసుకుందాం మనం. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది శుభ్రంగా మ్యారినేట్ అయితే చేసేసుకుందాం. చికెన్ అయితే శుభ్రంగా మనము కారము, పసుపు, ఉప్పు వేసి మ్యారినేట్ అయితే చేసుకోవాలండి. ఒక అరగంట సేపు కలిపేసుకున్నాను నేనైతే బాగానే. ఒక అరగంట సేపు మ్యారినేట్ అయితే చేసుకుందాం. నెక్స్ట్ ప్రాసెస్ చెప్తాను చూడండి. చికెన్ అయితే మ్యారినేట్ చేసుకుని ఒక అరగంట సేపు పక్కనైతే పెట్టుకున్నాం కదండి. నెక్స్ట్ ప్రాసెస్కి పదార్థాలు అయితే చూపిస్తున్నాను చూడండి. 2-3 ఉల్లిపాయల ముక్కలు, ఒక 5-6 పచ్చిమిరపకాయలు ఘాటు పెట్టుకుని ఉంచుకున్నానండి. చిన్న టమాటా ఒకటి, లైట్గా పుదీనా, గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందాకైతే వేసుకున్నాం కదండి. ఇప్పుడు కూరలో ప్రాసెస్లో కొంచెం వేసుకుందాం అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఇదైతే పక్కన పెట్టుకున్నాం కదండి. మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మసాలా అండి, పచ్చి మసాలా. ఇది ఎలా చేశానో చెప్తాను చూడండి. చిన్న దాల్చిన ముక్క, 4 లవంగాలు, 2 ఇలాచి, చిన్న స్పూన్ అంత గసగసాలు, చిన్న స్పూన్ అంత ధనియాలు వేసి బాగా మిక్సీ అయితే పట్టుకున్నానండి. ఆ మిశ్రమం అయితే ఇదిగోండి చూడండి. మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదేనండి. పచ్చి మసాలా వేస్తే ఈ పారన కోడి కూరకి చాలా టేస్ట్గా ఉంటుందండి. సూపర్ టేస్ట్గా అయితే ఉంటుంది. గ్రేవీ కూడా వస్తుందండి మనకి. మనం రసం పెట్టుకున్న రసంలోకైనా, బిర్యానీలోకైనా, బగారా రైస్లోకైనా చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్ అయితే నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూసేద్దాం. స్టవ్ వెలిగించుకుని బాండి అయితే పెట్టుకున్నానండి. పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకున్నాను. తగినంత ఆయిల్, చికెన్ కర్రీకి కావాల్సినంత అయితే ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కాగిన తర్వాత ఆనియన్స్ వేయించుకుని కూర అయితే చేద్దామండి. ఆయిల్ అయితే కాగిపోయిందండి. ఆనియన్స్ అయితే వేసేసుకుందాం. ఫ్రై చేసుకుందామండి. ఉల్లిపాయలు అయితే వేయించుకున్నాం కదండి, మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు ఘాట్లు పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాం. అలాగే చిన్న టమాటా ముక్కలు, మంచిగా ఫ్రై చేసుకుందామండి. ఉల్లిపాయ ముక్కలు అయితే మనకి గోల్డెన్ కలర్లో అయితే వేగాలండి. మూత అయితే పెట్టుకుని మనం 5 మినిట్స్ అయితే వేయించుకుందాం. మూత అయితే పెట్టేసుకున్నానండి. 5 మినిట్స్ అయితే వేగనిద్దాం. 5 మినిట్స్ తర్వాత అయితే చూద్దామండి ఒకసారి ఎలా వేగినాయో ఉల్లిపాయలు అయితేని. ఇందాక చికెన్ మిశ్రమంలో అయితే కొంచెం ఉప్పు వేసుకున్నాం కదండి. ఈ ఉల్లిపాయలకు సరిపడినంత, కూరకు సరిపడినంత ఉప్పు అయితే వేసేసుకుందాం. చూసి వేసుకోవాలండి. ఆల్రెడీ ఇందాకైతే మనము మ్యారినేటింగ్లో వేసుకున్నాం కదా, చికెన్ మ్యారినేషన్ చేసుకున్నప్పుడు వేసుకున్నాం కదా, చూసి అయితే వేసుకోవాలి. ఒకసారి తిప్పుకుని మరొక 5 నిమిషాలు అయితే వేయించుకుందామండి.
ఉల్లిపాయలు వేగిపోయినాయో లేదో ఒకసారి అయితే చూద్దామండి. 5 నిమిషాలు అయితే వేయించుకున్నాం కదా, చక్కగా వేగిపోయినాయండి ఉల్లిపాయలు అయితే మనకి. దీంట్లో అయితే మనం ఇందాక మనము చికెన్ మిశ్రమంలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదండి, ఇప్పుడు 1.5 స్పూన్ అయితే వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాం కదండి, చక్కగా పచ్చివాసన లేకుండా అయితే వేయించుకుందాం. సారీ అండి నా సబ్స్క్రైబర్లు అందరికీ, ఇవాళ ఇంటి పక్కన అయితే కొంచెం మిషన్ వర్క్ అయితే చేస్తున్నారండి, కొంచెం వీడియో డిస్టర్బెన్స్గా ఉండొచ్చు, కొంచెం అందరూ అడ్జస్ట్ చేసుకోండి. అలాగే చిటికెడు పసుపు వేసుకుందామండి. ఉల్లిపాయలు అయితే చక్కగా వేసేసుకున్నాం కదండి, వేయించుకున్నాం కదా. ఇప్పుడు చికెన్ మిశ్రమం అరగంట సేపు మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ చికెన్ అయితే వేసేసుకుందాం. చికెన్ అయితే వేసేసుకున్నాం కదండి, చక్కగా అయితే మనం తిప్పుకుందాం ఒకసారి. ఒక 2 నిమిషాలు అయితే ఇలా ఫ్రై చేసుకుందాం. 5 నిమిషాలు అయితే ఫ్రై చేసుకున్నానండి నేను. చక్కగా అయితే మనం మూత పెట్టేసుకుందాం. 10 నిమిషాలు మూత పెట్టుకుని ఉడికించుకుందాం. 10 నిమిషాలు అయితే ఉడకనిచ్చాం కదండి, ఒకసారి మూత తీసి చూద్దాం.
చక్కగా అయితే ఉడికిపోతుందండి మనకి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చెప్పిన పద్ధతిలో అయితే చేయండి. అసలు రసం పెట్టుకుని మనం తింటే చాలా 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 టేస్టీగా ఉంటుంది అండి. మనం వాటర్ ఏమీ వేసుకోలేదు కదండి, దీంట్లో ఉన్న వాటర్ కంటెంట్ ఉండడం వల్ల మనకి ఇంత వాటర్ అనేది వచ్చేసిందండి. ఇది మనకి గ్రేవీగానే ఉంటుందండి. చక్కగా రైస్లోకి, మనం బిర్యానీలోకి, బగారా రైస్లోకి అన్నిటిలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. చక్కగా ఉడికింది కదండి 10 నిమిషాలు. ఇప్పుడు కొంచెం అయితే వాటర్ వేసుకుందామండి, ఎక్కువ వేసుకోకూడదు, చాలా తక్కువ వేసుకోవాలి. ఒకసారి అయితే తిప్పుకుందాం. వాటర్ అయితే వేసేసుకున్నాం కదండి, చక్కగా అయితే ఉడుకుతుంది. ఇప్పుడు శుభ్రంగా కడుగు పెట్టుకున్న పుదీనా,
కార్పొరేషన్ లాక్డౌన్ చేయాలి. నేను బాగా సౌర మండలం వైపు బయలుదేరాను. అక్కడికి చేరుకుంటానో లేదో కూడా నాకు తెలియదు.
కొంచెం అంత కొత్తిమీర,
కానీ ప్రమాదాలకి భయపడను. కానీ ఎలాంటి అడ్డంకులు వచ్చినా వాటిని దాటేస్తాను. నా పేరు వేన్ ఫారెల్. కార్పొరేషన్లో ప్రధాన ప్రముఖుని
పుదీనా అయితే వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని 10-15 నిమిషాలు అయితే ఉడకనిచ్చుకుందాం. సిమ్లో పెట్టుకుని అయితే ఉడకనిచ్చుకుందామండి. 15 నిమిషాలు అయితే ఉడకనిచ్చాం కదండి. ఒకసారి అయితే మనం మూత తీసి చూద్దాము. నేను మధ్య మధ్యలో కూడా చాలాసేపు కలుపుకున్నానండి. మధ్య మధ్యలో కలుపుకోకపోతే అడుగంటిపోద్ది. మనం సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ముక్క అనేది కొంచెం గట్టిగా ఉంటుంది కదండి. ఇది పారన కోడి మాంసం అని చెప్పాను కదా, ఇది నాటుకోడిలో రెండో రకం అండి. కుక్కర్లో కూడా చేసుకోవచ్చు మనం, ఫాస్ట్గా అయిపోతుంది మన కర్రీ అన్నది. కానీ ఇలా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మీకైతే కుక్కర్లో కూడా చేసి చూపిస్తాను. కూర అయితే ఆల్మోస్ట్ ఫైనల్ స్టేజ్కి అయితే వచ్చేసిందండి. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది. ఒకసారి తిప్పుకున్నాం కదా, ఇలాగ మంచిగా మనం తిప్పుకోవాలి. ఇంకో 10 నిమిషాలు అయితే ఉడకనిచ్చుకుంటానండి నేను మూత పెట్టేసి. మంట అన్నది సిమ్లో పెట్టుకోవాలి మనం. 10 నిమిషాలు అయితే 10 నిమిషాలు అయితే ఉడకనిచ్చాం కదండి. ఇప్పుడు మూత తీసి చూద్దాము.
కూర అయితే ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఒకసారి తిప్పుకుని మనం పచ్చి మసాలా అయితే వేసేసుకుందాం. ఇందాక మీకు చూపించాను కదండి పచ్చి మసాలా, అది అయితే వేసేసుకుందాం. వేసుకుని ఒకసారి అయితే తిప్పుకుందామండి మనం. పచ్చి మసాలా అయితే వేసాం కదండి, ఒకసారి అయితే తిప్పుకుని 2 నిమిషాలు ఇలా తిప్పుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందామండి. కొత్తిమీర కూడా వేసేసుకుని కమ్మటి వాసన వస్తుందండి. కూర అయితే చాలా బాగా వస్తుంది, స్మెల్ అయితే వస్తుంది. చూడగానే నోరు ఊరిపోతుందండి. అరోమా చాలా బాగుందండి. పచ్చి మసాలా అయితే వేసుకున్నాం కదా, ఆ ఫ్లేవర్ అయితే చాలా బాగుంది. మసాలా వేసి 2 మినిట్స్ అయితే ఫ్రై చేసుకున్నాను కదండి. ఫైనల్ స్టేజ్కి అయితే వచ్చేసింది కూర. లాస్ట్లో కొంచెం అంతా కొత్తిమీర వేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. స్టవ్ అయితే ఆపేసుకున్నాను నేనైతేను. కూర అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో. నా పద్ధతిలో అయితే నేను చేశానండి. ఇలా నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. నా ఛానల్ చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thank you for watching.